హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అయితే డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా రోజు మార్నింగ్ అయితే ఫస్ట్ కోడి పిల్లల్ని అయితే వదిలేస్తాము. రాత్రులు ఒక డబ్బా ఉంటుంది కదా, వాటర్ టిన్, దాంట్లో దానికి హోల్స్ పెట్టాము ఇదివరకు వేరే కోడిని కట్టడానికి. అందులో పెట్టేసి మార్నింగ్ వదిలి కాసేపు తర్వాత ఆ ఇనప గాబులు అయితే వేసేస్తాము. బయట మనం ఉంటేనే కోళ్ళని వదలాలి, లేకపోతే ఏంటంటే ఏ పిల్లులో ఏవో తినేస్తాయి. అందుకని చెప్పి మేము బయట ఉన్నప్పుడే వాటిని కాసేపు వదిలి మళ్ళీ గాబులు వేసేస్తాము. మళ్ళీ సాయంత్రం జీతు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక అరగంట అలా వదిలి మళ్ళీ కప్పెట్టేస్తాం అన్నమాట వేరే దాంట్లో. ఈ ఇనప గాబులో ఉంచిన ఏంటంటే ఇంక ఇనప గాబులో కూడా ఎలకలు అయితే కోళ్ళను కొరికేస్తున్నాయని చెప్పి వేరే డబ్బాలు అయితే వేసి కప్పెట్టేస్తున్నాము. మార్నింగ్ ఇలా వదులుతున్నాము. ఇంక ఈ విషయాన్ని అక్కడికి వదిలేస్తే మెయిన్ మనం కుకింగ్ విషయానికి వచ్చేద్దాం. ఇంకా ఇవాళ ఎందుకు స్టార్టింగ్లో వాటిని యాడ్ చేశానంటే మా అబ్బాయి రోజు గొడవ మాట, ఆ కోడి పిల్లల్ని చూపించు చూపించాను, అందుకే ఇవాళ ఫస్టే యాడ్ చేశాను. ఎలాగా వీడియో కూడా మా అబ్బాయి తీసిచ్చాడని చెప్పి. ఇంకా నేనైతే ఆల్రెడీ టీ పెట్టేసుకుని తాగేసాము. టీ తాగుతూనే ఇంకా కోడి పిల్లల్ని వదిలేమాట. ఇంకా టీ తాగినప్పుడే ఓ పక్కన పాలు, ఓ పక్కన గుడ్లు పెట్టేశాను. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేసుకుంటే కోడిగుడ్లు ఉడకగానే అవి దింపేసి బియ్యం పెట్టేస్తామని. నేను ఎప్పుడు కూడా ఫస్ట్ టీ తాగేస్తూ, అంటే టీ తాగేటప్పుడే పాలు వేరే ఏదన్నా వర్క్ ఉంటే అది చేసుకుంటూ ఉంటాను. అలాగే ఈరోజు అయితే కోడిగుడ్లు పెట్టేశాను, బియ్యం కూడా కడిగి పెట్టేశాను, గుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తే అన్నం వంట పని అయిపోతుంది. ఆ తర్వాత టిఫిన్ గురించి చూడాలి. ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. అంటే రోజు ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ, లేకపోతే నైట్ ఏదన్నా ఉంటే మిగిలితే అది తినేస్తాము.
ఎగ్గా
నైట్ ఎర్నో ఒక అయ్యి ఉడకబెడతాను కదా, అవి అయ్యి ఉంటే, లేకుంటే ఓట్స్ ఉడకబెడతాను.
ఎగ్ ఫ్రై చేసానా? మొన్న సాటర్డే కూడా అదే పట్టుకెళ్ళావు ఎగ్గే.
కాకపోతే ఏంటంటే రోజు ఓట్స్ కూడా తినలేకపోతున్నాం.
ముగ్గురు
సరే డిఫరెంట్గా చేద్దాము అని చెప్పి జీతు ఏమో స్కూల్ బాక్స్లోకి ఎగ్ అన్నాడు.
అదే
సరే ఎగ్స్ ఉన్నాయి కదా అలాగా అని చెప్పి ఓట్స్తో ఎగ్ ఆమ్లెట్లా చేద్దాం అనుకున్నాను. నేను ఎలా చేశానో చూపిస్తాను ఈ వీడియోలో అయితే. ఈ ఓట్స్ ఆమ్లెట్కి అంతా ప్రిపరేషన్ అంతా మా అబ్బాయే చేశాడు. ఎలా చేస్తున్నాడో చూడండి.
చాలు.
జస్ట్ ఆమ్లెట్కి వేసుకునే ఉప్పు కారం ఇవన్నీ వేసాను. నేను తర్వాత అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమేమి చేశానో. మీరు వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది.
నువ్వు చేస్తున్నావు అని చెప్తాను.
నేనైతే ఇదే ఫస్ట్ టైము, ఎక్కడా చూడలేదు. అలాగే నేను ఇంతకు ముందు కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు. సడన్గా గుర్తొచ్చింది, జస్ట్ నార్మల్ ఆమ్లెట్ కాకుండా ఇందులో ఓట్స్ వేసుకుని తింటే కూడా బాగుంటుంది కదా అని చెప్పి అందుకనే ట్రై చేశాను.
జాగ్రత్త ఆమ్లెట్ మాత్రం
టేస్ట్ అయితే చాలా బాగుంది. రెగ్యులర్గా ఓట్స్ తిని బోర్ కొడుతుంది, ఓట్స్ తినలేము కదా.
చాలు చాలు
అలా అనిపించినప్పుడు ఇందులో కొంచెం ఎగ్, ఉప్పు, కారం, చిన్న మసాలా ఇష్టమైతే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు.
చూపించు.
దీనంతా బాగా మిక్స్ చేసుకుని ఆమ్లెట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా మీరు ఇందులో ఆనియన్స్ వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ వేసుకుని చేసుకోవచ్చు. క్యారెట్ అలా ఇంకా కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ వెజిటేబుల్స్ తింటే కూడా చాలా మంచిది. అలాగే టమ్మీ కూడా ఫుల్ అవుతుంది కదా ఒక ఆమ్లెట్ తింటే. ట్రై చేయండి మీరు డైట్లో ఉన్నా లేకపోతే రెగ్యులర్ ఫుడ్ బోర్ కొట్టినా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసినా సరే నాకు చాలా బాగా నచ్చింది. నేను అప్పటికప్పుడు అనుకోకుండా చేశాను కాబట్టి ఇందులో ఉల్లిపాయలు వేయలేదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు నేనైతే సన్నగా ఉల్లిపాయలు కట్ చేసి క్యారెట్ తురుముకుని అలా కూడా చేశాను, అది ఇంకా బాగుంది. టమ్మీ కూడా ఫుల్ అయిపోతుంది మీరు కొంచెం తినేసరికి. ఓట్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తిన్నా టమ్మీ ఫుల్గా ఉంటుంది, మనకి సరిపోయినట్టుగా అనిపిస్తుంది కదా. ఇందులో ఇంకా వెజిటేబుల్స్ వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంది. మేమైతే ఓట్స్ని ఇలా ఆమ్లెట్ లాగా లేకపోతే జస్ట్ నార్మల్ అట్లా వేసుకుని ఏదైనా చట్నీ ముంచుకుని, ఈ మధ్యన అయితే మసాలా ఓట్స్ కూడా తెచ్చుకున్నాము. మీరు ఓట్స్ని ఏ విధంగా తింటారు? మీకు ఏదైనా డిఫరెంట్ రెసిపీస్ తెలిస్తే కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను అలా కూడా. ఇంకా ఆమ్లెట్ అయితే సిమ్లో పెట్టేసాను. హైలో అయితే మాడిపోతుంది, లోపల మగ్గదని చెప్పి సిమ్లో పెట్టేసి అది ఏగే లోపల నేను లంచ్ బాక్స్ అయితే కట్టేసుకుంటాను. ఆల్రెడీ అన్నం అయితే ఉడికిపోయింది. దీన్ని ఒక బాక్స్లో పెట్టేసుకుని కొంచెం పెరుగన్నానికి కూడా చల్లారి పెట్టేసుకుందాం అని చెప్పి ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేస్తున్నాను. కూర అయ్యే లోపల మనం ఇవన్నీ సర్దేసుకుంటే ఇంకా కూర అవగానే కూర కూడా బాక్స్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. ఈ లోపల టిఫిన్ కూడా రెడీ అయిపోతుంది కదా. మా అబ్బాయికి ఏమో ఆ రోజు టిఫిను ఇంకా రైసే పెట్టేశాను, ఓట్స్ అట్టు తిన్నన్నాడని చెప్పి ఇంకా పెట్టలేదు. ఎలాగా వంట కూడా అయిపోయింది. అన్నము ఎలాగ కూర కలిపి పెడతాను కదా, దాన్ని కొంచెం పెట్టేశాను. ఇంకా అలాగే ఆ రోజు స్నాక్స్ కింద లేకపోతే పెరుగన్నంలో ఎలాగైనా సరే తింటాడు కదా అని చెప్పి మ్యాంగో అయితే పెడుతున్నాను. నేను మీకు ఆ వీడియో పోస్ట్ చేయలేదు, లాస్ట్ సండే వీడియో ఉండిపోయింది దీని ముందుది. అది ఆ రోజు నేను కొన్ని కొన్ని క్లిప్స్ తీసాను కానీ మీకు పోస్ట్ చేయలేదు. అందులో చెప్పానమాట ఇలా మ్యాంగోస్ తెచ్చుకున్నాము అని చెప్పి. ఆ మ్యాంగోస్ని ఇవాళ అయితే పెడుతున్నాను కట్ చేసి. ఇదే ఫస్ట్, ఎలా ఉంది ఏంటి అని చెప్తాను అన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే కొన్ని కాయలు బాగున్నాయి, కొన్ని కాయలు అసలు బాగాలేదు, పురుగులు కూడా ఉన్నాయి. నేను ఇన్ని ఇయర్స్ నుంచి మ్యాంగోస్ తింటున్నాను కానీ ఇలా పురుగు వచ్చిన మ్యాంగోస్ని అయితే అసలు చూడలేదు. కాయ అసలు పైకి చాలా బాగుంది నీట్గా, పోనీ ఎక్కడ బాగా ముగ్గిపోయినట్టుగా కానీ దెబ్బలు ఉన్నట్టుగా కానీ ఏమీ లేదు. అయినా సరే కట్ చేస్తే పురుగులు ఉన్నాయి ఒక కాయలో అయితే. అప్పటి నుంచి ఇంక అసలు మ్యాంగో తినాలంటే ఇంక అసలు చాలా భయం వేస్తుంది, చూసుకుని చూసుకుని తినాల్సి వస్తుంది. అంటే బాగుంటే పర్లేదు, ఒకసారి బాగాలేంది చూసిన తర్వాత ఏ కాయ చూసినా మనకు అలాగే అనిపిస్తుంది కదా. వర్షాలు పడిన తర్వాత ఇంకా బంగిరబిల్లికాయ అయితే పురుగు వచ్చేస్తుంది తెలుసు, అయినా సరే ఇంకా మళ్ళీ దొరకవు కదా అని చెప్పి తెప్పించాము. ఇంకెంతే, ఈ కాయల తర్వాత మళ్ళీ తెప్పించకూడదు అనుకున్నాం కానీ మళ్ళీ తెచ్చుకున్నాము. మీకు ఫర్దర్ వీడియోస్లో చెప్తాను ఆ కాయల గురించి, అవి ఎలాగున్నాయి ఏంటి అని. ఈ కాయలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. కొన్ని కాయలు అయితే పోయినాయి కానీ పర్వాలేదు, టేస్ట్ బాగుంది, రేటు కూడా పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయి మ్యాంగోస్ రేట్లు కూడా. నేను లాస్ట్కి వచ్చేసినాయి కదా, కొంచెం ఎక్కువ రేటే ఉంటాయి అనుకున్నాను కానీ కొంచెం తక్కువకే ఇచ్చారు. మనకి సంతలో బంగిరబిల్లికాయ రావడం అయితే చాలా గ్రేటు. ఈ కాయల తర్వాత మనకి మళ్ళీ ఇంకా సంతలో అయితే కాయలు దొరకలేదు. ఇంకా రౌండ్ కాయ అయితే వచ్చేసింది. ఇంకా మేము రౌండ్ కాయ వచ్చిందని చెప్పి తెచ్చుకోలేదు ఈ వీక్ అయితే. ఇంక ఈ మ్యాంగోస్ అనేవి కూడా బాక్స్లో సర్దేస్తే ఇంకా స్నాక్స్ పని కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా కూర వండాలి, అంతకంటే ముందు పిల్లోడికైతే పాలు చల్లారి పెట్టి ఇవ్వాలి. పాలు కాసేసి పక్కన ఉన్నాయి కదా, అవి ఒక గ్లాసులో అయితే కలిపేసి ఇస్తాను. ముందు మామిడికాయ ముక్కలు అయితే కొన్ని మా అబ్బాయికి పెట్టేసి మిగతా ముక్కలు అయితే నేను తినేసాను. రోజు కట్ చేసి బాక్స్లో పెట్టిన తర్వాత మిగతాయి నేను తింటున్నాను. అంటే మిగతా ఎక్కువ ఏమి ఉండిపోదులేండి, టెంక ఉంటుంది, 1-2 సైడ్ ముక్కలు ఉంటాయేమో అంతే. ఇంకా పాలు కూడా చల్లారబెట్టేయాలి కదా, అందుకని చెప్పి పాలు కూడా పోస్తున్నాను. పోసి ఫ్యాన్ కింద పెడితే పాలు త్వరగానే చల్లారిపోతాయి. ఇందులో కొంచెం హార్లిక్స్ కలిపేసి ఇచ్చేస్తాను. పాలు తాగేసిన తర్వాత టిఫిన్ తింటాడు, లేకపోతే ఒక్కొక్కసారి టిఫిన్ తినేస్తాడు, ఒక్కొక్కసారి పాలు అసలు తాగట్లేదు. అంటే అప్పుడే టిఫిన్ తిని అప్పుడే పాలు తాగడం అంటే పాపం వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది, టైం సరిపోదు కదా. ఇంకా మా అబ్బాయికి 8ంటికి లేండి, ఇంకా ముందు వెళ్ళిపోయి పిల్లలు కూడా ఉంటారు. అసలు ఎలా రెడీ అవుతారా అనిపిస్తుంది నాకు. అంత పొద్దుటే లెగిసి రెడీ అవ్వాలి కదా. మా చెల్లెల పిల్లోడైతే 7ంటికి వెళ్తాడు పాపం. ఎంత పొద్దుట లెగిసి రెడీ అయ్యి 7ంటికల్లా అంతా వర్క్ కంప్లీట్ చేసుకుని బయలుదేరిపోవాలి. బస్ కాబట్టి ఖచ్చితంగా ఆ టయానికల్లా అక్కడ ఉండాలి కదా. అప్పుడే లెగిసి స్నానం చేసి రెడీ అయ్యి ఫుడ్ తిని అదే టిఫిన్ చేసి వెళ్ళాలి. ఇంకా మాకు 2 గంటల టైం ఉంటుంది. అంటే 8 కదా, 6కి లెగిసినా సరే 2 అవర్స్ కాబట్టి కొంచెం తాతీగా చేసుకోవచ్చు పని. మేము కొంచెం ముందే రెడీ అయిపోయి ఆటో గురించి కూడా వెయిట్ చేస్తూ ఉంటాం కదా. ఇంక ఇక్కడ ఓట్స్ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అదైతే టిఫిన్ కింద నేను తినేసాను. ఇంకా ఇప్పుడు కూర వండుకోవాలి కదా. ఈరోజైతే ఎగ్ రైస్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ 2 డేస్ ముందు కూడా అదే చేశాను. మళ్ళీ అయినా సరే మా అబ్బాయి ఎగ్ రైస్ అడుగుతున్నాడు. ఎంత ఇష్టమో ఎగ్ రైస్ అయితే. ఎక్కువ కూరగాయలు అంటే ఎక్కువ ఏం తిండగాని ఇలా ఎగ్ రైస్ కానీ లేకపోతే బెండకాయ, కాలీఫ్లవర్ ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, అవి అయితే ఇష్టంగా తింటాడు. ఇంకా రోజు ఎగ్ రైస్ చేయమన్నాడు, అందుకని చెప్పి ఎగ్ రైస్ అయితే సింపుల్గా మనకి కూడా అయిపోతుంది కదా ఫాస్ట్గా అని చెప్పి ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసాను. రెసిపీ అయితే చూపిస్తాను మీకు ఎలా చేశాను ఏంటి అని చెప్పి. ఆల్రెడీ ఇది వరకు నేను సపరేట్గా కూడా పోస్ట్ చేశాను, బట్ అందరూ చూడరు కదా, చూడలేని వాళ్ళ కోసం అయితే మళ్ళీ అయితే షేర్ చేస్తున్నాను. ఎగ్ రైస్ చేయడానికి అయితే ఫస్ట్ ఒక కడాయి తీసుకుని అందులో 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఇలాంటి రైస్ ఐటమ్స్ ఏమన్నా చేయడానికి అయితే, ఫ్రైడ్ రైస్ వీటికైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, నేను ఎక్కువ మిర్చి అయితే వేయట్లేదు, కొంచెం కారం వేస్తాను, అందుకు 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు ఇక్కడ మీకు స్పైసీ ఎక్కువ తింటారు అనుకుంటే మిర్చి వేసుకోవచ్చు, లేదు తక్కువ తినే వాళ్ళైతే మీ కారానికి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోండి. ఎగ్ రైస్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మసాలా వేస్తాను ఇందులో నేను కొంచెం, అంటే డైరెక్ట్గా మసాలా కాకుండా నేను చూపిస్తాను మీకు ఫర్దర్గా, వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇక్కడైతే కొంచెం పసుపు, అలాగే ఉల్లిపాయ మగ్గడం కోసం కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. దీన్ని అయితే బాగా కలిపేసుకున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకున్నాను. కరివేపాకు ఎక్కువ వేసుకోండి, చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కరివేపాకు ఎక్కువ వేసుకోండి. మీరు పిల్లలు తినరు అనుకుంటే కనుక కొంచెం ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఫ్రై చేసి పొడి చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఏ కర్రీలో అయినా వేసుకొని తినేయచ్చు. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఏంటంటే మనకి బయట తినే ఎగ్ ఫ్రైడ్ రైస్లా ఫ్లేవర్ రావడం కోసం మాత్రమే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను లవంగాలు, ఈ బిర్యానీ మసాలాలు అన్నీ వేసి మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను, దాన్నే కొంచెం వేసాను. ఇదైతే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన ఉందంటే మీకు టేస్ట్ అయితే మారిపోతుంది కాబట్టి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో మీకు రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. నేను అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలు అయ్యి అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడికి ఇద్దరికి సరిపడా వచ్చేలా అయితే చేస్తున్నాను. అంటే లంచ్ బాక్స్లో పెట్టడానికి, అదే మార్నింగ్ టిఫిన్ కింద కూడా తినేయచ్చు అని చెప్పి అయితే నేను 2 ఎగ్స్తో అయితే చేస్తున్నాను. ఇక్కడ కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత నేను కోడిగుడ్లు అయితే వేసాను. మీలో ఎంతమంది కోడిగుడ్డు వేసినప్పుడు ఆ షెల్ అందులో పడిపోతుందో కామెంట్ చేయండి. అసలు ఎప్పుడు గుడ్డు చెదగొట్టినా ఎంతో కొంత చిన్న ముక్క అయినా సరే పడిపోతూ ఉంటుంది.
ఇందాక నేను ఆమ్లెట్ చేసాం కదా, ఓట్స్ ఆమ్లెట్, అప్పుడు కూడా అంతే పగలు కొడితే పడిపోయింది. అందుకని చెప్పి మీలో ఎంతమంది ఇలా పడుతుంది అన్నది అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఎంత రైస్ కావాలో అంత రైస్ వేసుకోండి. రైస్ తక్కువ వేసుకోండి, ఎగ్ క్వాంటిటీ ఎక్కువ ఉండేలా చూసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మనం రైస్ కంటే కర్రీస్ ఎక్కువ తీసుకోవాలి కదా, అందుకని చెప్పి ఎగ్ ఎక్కువ ఉండేలా చూడండి. పిల్లలు కొంచెం అన్నమే తింటారు కాబట్టి అన్నం తక్కువ వేసి ఎగ్ ఎక్కువ వేసుకోండి. ఇంక ఇక్కడ అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ పాలు అయితే పెట్టేశాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ నేను ఆల్రెడీ ఇంకా బాక్స్ కట్టేశాను, మీకు ఫర్దర్ వీడియో ఉందా చూపిస్తాను. ఇంకా అక్కడ వీడియో అయితే తీయలేదు. ఇంక ఇది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, గుడ్లు ఇచ్చారు ఫ్రీగా అని వేరే వాళ్ళు, పాలు కూడా ఇచ్చారు. ఈ అంగన్వాడీ పిల్లలకి ఇస్తారన్నమాట. వాళ్ళు ఊరు వెళ్ళారు అందుకని చెప్పి మాకు ఇచ్చేసారు. అంటే వాళ్ళు కాదు, తీసుకున్న వాళ్ళే మాకు ఇచ్చారు. ఇంక ఇక్కడ ఈ పాలు అయితే కలిపేసాను. అంటే నాకే కలుపుకున్నాను, పాలు ఉన్నాయి కదా, తాగాలనిపించింది పాలు చూడగానే. సరే కొంచెం హార్లిక్స్ వేసుకుని, బయట వర్షం కూడా పడుతుంది, టీ తాగుదాం అనుకున్నాను. మళ్ళీ టీ అన్నిసార్లు ఎందుకు అన్నట్టుగా ఇంకా పాలు అయితే కలుపుకుని తాగేశాను. ఇంకా రోజు ఈయన వాళ్ళ నానమ్మనైతే హాస్పిటల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. ఆ రోజంతా ఫుల్ వర్షం, మొత్తం పొద్దున్న నుంచి నైట్ వరకు అలా పడతానే ఉంది. 9ంటికి అలా డిశ్చార్జ్ చేసేస్తానన్నారు తీసుకురావడానికని. ఇంకా బయలుదేరిపోయారు. ఇంకా నేను ఇంకా వర్షం పడినా సరే బట్టలు అయితే ఉతికేసాను, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డేకి ఇంకా చాలా ఎక్కువ అయిపోతాయి ఎందుకు అన్నట్టుగా అప్పటికి చాలా ఎక్కువైపోయినాయి. మళ్ళీ మొన్న 1 వీక్ వర్షాలు కదా, ఇంకా రోజు అంటే మనకు ఆరేయడానికి ప్లేస్ ఉండదు, ఆరడానికి కూడా ఎక్కువ టైం పడుతుందని చెప్పి ఇంకా ఆరేసేసి మాకు ఎలాగ ఈ బళ్ళు పెట్టుకోవడానికి రేక్ షెడ్ ఉంది, ఇంకా అందులో వేసేసాను. ఈరోజు కాకపోతే రేపన్నా ఆరుతాయి కదా అని చెప్పి. ఇక్కడ మా అబ్బాయి అయితే పావురాయిలు చిలకలు ఉన్నాయన్నమాట, అవి మీకు చూపిద్దామని చెప్పి చాలా ట్రై చేశాడు వీడియో తీయడానికి. అంటే ఇదంతా రోజు ఈవినింగ్, ఇంకా మధ్యాహ్నం నేనైతే ఏం వీడియో తీయలేదు. ఇంకా సాయంత్రం మా అబ్బాయి వచ్చిన తర్వాత ఇంక ఎంత కూడా వీడియో తీశాడు. మాకైతే ఈ ప్లేస్ చాలా ఇష్టం. రోజు బర్డ్స్ వస్తాయి, అక్కడ వాళ్తాయి, వాటి సౌండ్స్ చాలా బాగుంటుంది. అందుకే నాకు మీకు కూడా షేర్ చేయాలి అనిపిస్తుంది.
చిలకలా
ఇక్కడ ఈ సౌండ్స్ అవన్నీ కూడా చాలామంది ఇష్టపడతారు కదా సౌండ్స్, పక్షుల్ని చూడడం అయ్యి.
ప్యారెట్ గ్రీన్ కలర్. అయ్యో మొక్కల్లో అంటున్నాయి.
అందుకని చెప్పి ఈ క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను.
గ్రీన్ కలర్ కాదు కనిపించలేదు. ఇగో మొక్కల్లో మనం దగ్గరికి వెళ్తే మొత్తం అన్నీ ఎగిరిపోతాయి.
ఎంతమందికి ఇష్టం ఉంటుందో లేదో తెలీదు, మీకు కనుక ఇష్టమైతే కామెంట్ చేయండి.
ఇంకా కాసేపు ఇక్కడే నించుని చూస్తుంటే ఆ పక్క గోడ పక్కన సైటు లాస్ట్ టైం ఏం చేసామంటే పాదులు లాగేసి పక్క పడేసాము.
మంచినీళ్ళు తాగు. ఈ పావురాలు వచ్చినాయి రే.
మొత్తం చిక్కుడు పాదులు, బొబ్బరి పాదు ఇవన్నీ కూడా వచ్చేసినాయి. నేను జస్ట్ నార్మల్గా నించుని చూస్తున్నాను, అంటే వర్షం పడింది కదా చాలా బాగుంటుంది. చూస్తూ ఉంటే సడన్గా కనిపించింది చిక్కుడు పాదులు, ఈ బొబ్బరి పాదు కనబడింది. అరే భలే వచ్చింది, మనం వేయకుండా మనం వేస్తే కూడా ఇంతలాగా రాదు మాట, మొక్క ఇంతలా హెల్తీగా పెరగదు. అది ఇంచక్క చాలా బాగా పెరిగింది. అందుకని చెప్పి వాటిని లాక్కొచ్చాను. మనం తీయకపోతే ఎవరో ఒకరు పీక్కెళ్ళిపోతారు. ఇంకా చిక్కుడు పాదులు కూడా చాలా ఉన్నాయి. కొన్ని పాదులు ఉంచేసి కొన్ని పాదులు తెచ్చి వేరే చోట అయితే పాతాము. ఇక్కడ మనకి ఈ వార మొత్తం అన్నీ కూడా వచ్చేసినాయి చిక్కుడు పాదులు. అంటే మనం పాదులు లాగి ఈడ్చుకుని వెళ్ళి బయట పడేస్తాం కదా, అప్పుడు ఆ పాదులకి ఎండిపోయిన కాయలు ఉంటాయి. మనం ఎన్ని కోసినా అది పాదు బాగా ఎక్కువ వస్తుంది కదా, ఎక్కడో దగ్గర కాయలు ఉండిపోతాయి. అవి బోల్డ్ అన్ని రాలిపోయినాయి. మా ఇంటి ముందు ఆవిడే ఏరుకుని వెళ్ళిపోయారు. మన పాదంతా లాగి బోధిగట్టును పడేస్తే ఆవిడ ఒక కేజీకి ఉంటాయి ఎండిపోయిన కాయలు, ఆవిడ ఏరుకుని వెళ్ళారన్నమాట. అన్ని ఉంటాయి. ఇంకా తర్వాత సాయంత్రం నేను పెరుగన్నం తినేసాను. ఇంకా మామిడికాయ ఉంది కదా, ఇంకా పెరుగన్నం తినేసాను అంతే. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.